ఏరియాని East Ham అంటారు. ఇక్కడ తెలుగు, తమిళ్ అట్లా మన వాళ్ళు ఎక్కువ ఉంటారన్నమాట. అది East Ham. అయితే ఇక్కడ టెంపుల్స్ కూడా ఉంటాయా అని డౌట్ ఉంటుంది కదా చాలా మందికి. ఇదండి పెద్ద టెంపుల్ ఇదే అన్నమాట, శ్రీ మహాలక్ష్మి టెంపుల్ ఇది. ఇక్కడనే ఇంతకు ముందు ఒకసారి చెప్పాను కదా ఈవినింగ్ త్రీ థర్టీకే చీకటి అయిపోతుందని. ఇప్పుడు చూడండి ఫైవ్ ఫార్టీ అవుతుంది, మా బాగా మబ్బు అయిపోయింది. ఆ ఇంకా టెంపుల్ ఇదే ఇందాక చూసారు కదా, ఇది ఎంట్రన్స్ మనకు బస్ వచ్చేసింది. ఇది ఎంట్రన్స్ ఫుల్ ఇక్కడ నుండి మొత్తం లైన్ ఉంటారు. లోపలికి వెళ్ళి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వస్తే అన్ని దేవుళ్ళు కూడా అక్కడే ఉంటారు అన్నమాట.
పూలా.
చూడండి సేమ్ మన దగ్గర లాగానే ప్లాస్టిక్ పూలు అంతా కూడా ఉన్నాయి. ఇవంతా ఒక్కొక్కటి వంద ఉంటాయి, రెండు వందలు ఉంటాయి. చూడండి లోపలికి వెళ్ళామంటే దేవుడి పటాలు, పూజా సామాన్లు అవన్నీ ఉంటాయి.
ఏ
మట్టి
రారా.
సో ఇక్కడ ఈ East Ham అనేది సేమ్ మన దగ్గర ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది. మనం బయట లండన్ లో ఉన్నాము అనే ఫీల్ అయితే రాదు, సేమ్ మన ఇంటి దగ్గరే ఉన్నాం అనిపిస్తుంది.
శారీస్ శారీస్ ఉన్నాయి, శారీస్.
అక్కడ చూడండి శారీస్
అమ్మాయిలు ఉన్నారు. ఎర్రగా తెల్లగా ఉన్నారు.
సేమ్ మనకు ఆర్ఎస్ బ్రదర్స్ అట్లా ఉంటాయి కదా అట్లా పెట్టారు. కాకపోతే మన దగ్గర థౌజండ్ అయ్యిండేది, ఇక్కడ సిక్స్ థౌజండ్ టెన్ థౌజండ్ అట్లా ఉంటుంది అంతే, ఇంకేం లేదు. అట్లా బట్టల షాపు పక్కన ఉండేది వచ్చి గోల్డ్ షాపు. చూడడానికి అయితే అస్సలు గోల్డ్ లాగా ఉండదు, కానీ అది గోల్డ్ షాపే అన్నమాట. తంగమలైగాయ.
అదే కూరగాయలు అంటే కదా.
ఇక్కడ కూరగాయల shop, Shakti cash and carry. వర్షం పడుతుంది లైట్ గా. చూడండి రైస్ బ్యాగ్స్ అంతా కూడా ఉన్నాయి. అట్లా చూడండి మళ్ళీ ఇంకో గోల్డ్ షాప్ వచ్చింది.
అదో చికెన్ షాప్ అని.
మన అమ్మ వాళ్ళు తోడుకోవాలంటే ఏంది గోల్డ్ ఎంత పెయింట్.
ఈ చికెన్ షాప్ ఇది. మేము ఒక వన్ టూ టైమ్స్ తీసుకున్నాం. ఇక్కడ నాటుకోడి దొరికింది. అయితే ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు అయితే బాగానే ఉండింది. ఇంకోసారి తీసుకున్నప్పుడు మేము నైట్ తీసుకొని డీప్ లో పెట్టేసి తర్వాత రోజు చేసుకున్నాం. సో అంతా ఏం అనిపించలేదు. ఫస్ట్ టైం అయితే తెచ్చుకున్న వెంటనే చేసుకున్నాం, చాలా బాగుండింది. ఇంకా నార్మల్ చికెన్ అయితే ఇక్కడ అంతేం బాగోదు, చాలా మెత్తగా అట్లా ఉంది, తినాలని అనిపించదు. మనం అప్పటికప్పుడు కట్ చేసుకొని వం వండుకొని తింటాం కాబట్టి మనకి ఇంటి దగ్గర నచ్చుతుంది. చికెన్ అంటే ప్రాణం అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి చికెన్ అంటేనే విరక్తి వచ్చేసింది నాకైతే.
ప్రాణం పోతుంది.
మేము చిన్నప్పటి నుండి ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళం. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ వెజ్ తింటున్నాము, వెజ్ అలవాటు అయిపోయింది.
మామూలు నాకు తీసుకుంటాను
అక్కడ చూడండి సలూన్ కూడా ఉంది, పక్కనే రెస్టారెంట్ కూడా ఉంది. ఇక్కడ దొరకందంటూ ఏం ఉండదు. ఆ రెస్టారెంట్ లో కూడా మేము ఒక రోజు ఫుడ్ తిన్నాం అనమాట. ఆ రోజే ఫస్ట్ మేము ఇక్కడ లంచ్ చేయడం. ఐటమ్స్ వచ్చి ఆ రోజు ఏం తిన్నాం, చికెన్ మండి,
ఆ మండి బిర్యానీ,
అండ్ రాగి
రాగి సంగటి,
రాగి సంగటి,
నాటుకోడి పులుసు విత్ రాగి ముద్ద.
మేము ముగ్గురే అనమాట ఆ రోజు కూడా తినేది. మళ్ళీ ఇంకొకసారి మేమిద్దరు వచ్చాము. అప్పుడు వచ్చి కుండ బిర్యానీ తిన్నాము. ఆ రోజే వాళ్ళు కొత్తగా పెడుతున్నాము అనేసి అంటే ఇంకా సరే టేస్ట్ చేద్దామని చెప్పి కుండ బిర్యానీ టేస్ట్ చేసాము. చాలా బాగుంది.
నేను తీస్తా, నువ్వు తిరిగి పోతాను, నువ్వు పోయి మాట్లాడుకో సేపు.
మనము మన ఏరియాకి వచ్చేసినాం.
చెప్పలే.
మన ఏరియా
మనం మనకు కావాల్సిన ఏరియాకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు రెడీగా ఉండండి చూడ్డానికి. మధ్యాహ్నం మళ్ళీ అక్కడ కనిపిస్తుంది కదా పువ్వులు, అక్కడ నుండి అలా పువ్వులు ఉన్న ప్రతి షాప్ లో కూడా మనకు న్యాచురల్ ఫ్లవర్స్ అనేవి దొరుకుతాయి ఖచ్చితంగా. మేమైతే ఒక్కోసారి ఒక్కొక్క చోట తీసుకునే వాళ్ళము. ఒకసారి ఇక్కడ, ఒకసారి కొంచెం ముందు, ఇంకోసారి ఇందాక ఫస్ట్ లో చూపించాం కదా లెఫ్ట్ లో, అక్కడ దీపావళికి అయితే అక్కడ తీసుకున్నాము. ఇంకా అంతకుముందు ఒక్కోసారి ఒక్కొక్క చోట. అయితే అద్దం అటుపక్క కనిపించినట్టు దగ్గర నుండి చూస్తున్నాం చూడండి, మంచిగా చీరలు కట్టి
మన
స్పెషల్ సేల్
ఉన్నారు.
మన సాంప్రదాయం.
ఆఫర్స్ అంట.
ఏదో స్పెషల్ స్పెషల్ సేల్ అనేసి కూడా ఉంది. కానీ మనం అయితే ఇక్కడ తీసుకోలేము, మనకి తీసుకోవాలని కూడా అనిపించదు. కానీ కళ్ళకు మాత్రం మంచిగా అట్రాక్ట్ అయ్యేలాగా అయితే పెట్టారు. చూడండి, డిజైనర్ శారీస్ నుండి పట్టు చీరల వరకు, హాఫ్ శారీస్, ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి.
వెనకాల చూడు, స్వీట్స్.
అక్కడ కనిపిస్తుంది కదా అది స్వీట్ షాప్, చాలా బాగుంటాయంట. నేనైతే ఎప్పుడు తినలేదు. ఇది వచ్చి శరవణ భవన్ అంట రెస్టారెంట్.
వెళ్ళే తీసుకున్నాం.
శరవణ భవన్ అంటే మనకు అందరికీ కూడా చాలా బాగా తెలిసి ఉంటుంది.
Taste of India, pure vegetarian.
Taste of India, pure vegetarian Indian restaurant. ఇంకా అటు చూస్తే మహాలక్ష్మి స్వీట్స్. అందులో నేను ఒక రోజు వెళ్ళాను. చాలా చిన్న వడ్డానం కూడా, జస్ట్ వన్ లేయర్ ఉన్న వడ్డానం కూడా థౌజండ్ రూపీస్ ఉంది. మనమైతే అసలు పెద్ద వడ్డానమే తీసేసుకోవచ్చు ఇండియాలో.
అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ షాప్ లోనే అన్నమాట నేను ఎక్కువ తీసుకునేది ఫ్లవర్స్. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే అక్కడ ఇంకో షాప్ ఉంది, అక్కడ కూడా దొరుకుతాయి, అక్కడ కూడా బాగుంటుంది ఫ్రెష్ గా. అయితే ఒకసారి అడిగాము, ఫ్రైడే ఫ్రైడే ఫ్రెష్ గా వస్తాయి అని చెప్పారు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాము, తీసుకుందాం, బాగుంటే తీసుకుందాం. అంటే నైట్ అయిపోయింది కదా, ఫ్రెష్ గా లేకపోతే వద్దు. నేనైతే ఆల్మోస్ట్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వచ్చేదాన్ని, ఎందుకంటే అప్పుడే ఓపెన్ చేస్తారు కాబట్టి బాగుంటాయి అనేసి. ఒకసారి మనం మూరలు అంటాం కదా, అట్లా వాళ్ళు ఫీట్ అంటారు, జస్ట్ ఇంతే ఉంటాయి అవే. అసలు కాస్ట్ మనం అక్కడికి వెళ్తాం కదా, మీరే చూస్తారు. నేను ఒకసారి తీసుకెళ్ళినవే ఆ వీక్ అంతా కూడా వాడుకుంటాను అనమాట. రండి వెళ్దాం. అక్కడ పేర్లు చూడండి, నమస్తే ఇండియా టు సెలబ్రేట్ అంట. పేర్లు చూస్తేనే తెలిసిపోతుంది, పేర్లు చూస్తేనే తెలిసిపోతుంది మన వాళ్ళవే అని చెప్పేసి. పక్కన చూడండి, royal hair and beauty salon. ఇది వచ్చి మిరానా అంట.
స్వీట్స్ దో ఈడ.
ఇదండి వచ్చేస్తాం చెన్నై స్టోర్స్. ఇది అయితే ఇక్కడ నుండి కూడా కొంచెం ముందర పోతే ఇంకో షాప్ ఉంటుంది, అక్కడ కూడా మనకు ఫ్లవర్స్ అనేవి దొరుకుతాయి. దాన్ని మనం లోపలికి వెళ్దాం. ఇదండి ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి ఇట్లా క్రిస్మస్ తాతని పెట్టారు. మామూలుగా కూడా అన్ని ఐడల్స్ ఉంటాయి, వినాయక చవితి అప్పుడు వినాయకుడివి అట్లా, ఇంకా ఇంటికి కావాల్సిన దేవుడి ఫోటోలు అట్లా ఉంటది. లోపలికి వస్తానే అగరబత్తి స్మెల్ చాలా బాగుంది.
సారీ.
Jasmine
ఆ,
అయితే ఇక్కడ వస్తుంటేనే ఒక మంచి ఫ్రెష్ మైండ్ లాగా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి.
దేవునికి కూడా ఉన్నాయి చూడు ఫ్లవర్స్.
ఇక్కడ చూడండి, ఆ మల్లెపూలే దేవుడికి వేసి పెట్టారు. అయితే మనం కావాల్సిన పువ్వులు అన్ని కూడా ఇక్కడ ఉంటాయి, తీసుకోవచ్చు.
ఉండండి ఉండు. ఉమ్.
ఇదండి రోజా పువ్వులు ఉన్నాయి, ఆకు ఉంది, ఇట్లా చామంతి పూలు, చెండి మల్లె పువ్వులు ఉన్నాయి, ఇదండి మల్లె పూలు అన్నమాట. ఇట్లా ఒక ఫీట్ మనకు ఎన్ని ఫీట్స్ కావాలంటే అన్ని ఫీట్స్ ఇస్తారు, మనం తీసేసుకోవచ్చు. ఫైవ్ ఫీట్ ఇవ్వరు. లోపల చూడండి థ్రెడ్స్, గంధము, కుంకుమ, తిలకము అన్నీ ఉంటాయి.
ఉమ్.
కొబ్బరి చిప్పతో చెక్కదన్నమాట ఇది.
ఒకసారి మొత్తం షాప్ చూద్దాం.
అయ్యే ఫ్లవర్స్ తెచ్చారు.
ఆ.
అయితే ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు సీజన్ అయిపోతున్నట్టుంది, అందుకనేసి చిన్న చిన్న మొగ్గలు don't full అంటే స్మెల్ అయితే చాలా బాగుంది. Don't don't full.
No, no, no.
చూడ్డానికి నాలుగు మూరలే ఉన్నాయి.
కానీ అవే ఐదు అన్నమాట.
ఆ, ఆ.
Careful. Hello.
ఇదండి గాజులు కూడా ఉన్నాయి ఇక్కడ,
కోన్.
కోన్స్ ఉన్నాయి. How much how much
Seven fifty.
seven fifty. చూడండి, ఐదు మూరలు పూలు సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇదివరకు అయితే ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఒక ఫీట్ వంద అనమాట. ఈ మధ్య పెరిగింది. ఇదండి మీరందరూ అడుగుతున్న మల్లెపూలకు ఆన్సర్ ఇదే అన్నమాట. అందరూ కాస్మెటిక్స్కి అట్లా అంతా కూడా మనీ ఖర్చు పెడుతూ ఉంటారు. నేనైతే వాటికి దేనికి పెట్టను, అవన్నిటికి పెట్టే అంత పువ్వులకి పెడుతున్నాను అంతే, ఇంకేం లేదు. చూడండి టెంకాయలు ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి మనం ముగ్గులు వేసుకునేదానికి.
సాప
చాప కూడా ఉంది.
చెప్పు ఈమె.
మేము చాప కోసం చూసాము కానీ మాకు ఇక్కడ ఉంటుందని తెలీదు. సో మేము ఇండియా నుండి తెప్పించుకుంటున్నాం చాప. చూడు కజ్జికాయలు చేసేటివి.
ఉమ్.
దేనికి కావాలా? రండి.
రేట్ చెప్పు ఒక జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పు రేటు. కాదు, ఇది చూడు.
కాదు Two ninety nine అంట. ఇది చూడండి, జస్ట్ ఒక చిన్న కుంకుమ గిన్నె టూ నైంటీ నైన్ రూపీస్. ఏది తీసుకున్నా అంతే. ఇది చూడండి నాలుగు వందలు, మూడు వందలు,
ఉమ్, కడ్డీలు అంతే జస్ట్.
అన్నీ అంతే.
దేవుడు ఇట్లా రైట్కి.
ఇటు చూస్తే మనం సాంబ్రాణి వేసుకునేదానికి ఇవి ఒత్తులు, ఇంకా ఇవంతా కూడా తోరణాలకి, ఇంకా ప్లాస్టిక్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ పూలమాలలు అవి.
చూడు, దాని మీద welcome అని ఉంది, చూసావా?
లేదే,
ఇది చూడు, పైన welcome అని ఉంది, కనిపిలే?
కనిపించింది కనిపించింది. ఇట్లా ఇంకా స్టీల్ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
మనము ఊర్లో పొయ్యి మీద సట్లో కు- వంట అన్నం అట్లా చేసుకున్నప్పుడు కింద పెడితే మస అంటుకుంటుంది అనేసి కింద ఇవి పెట్టేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి అన్నమాట ఇవి. ఇలా మనకి ఏది కావాలన్నా అన్నీ ఇక్కడ దొరుకుతాయి. చూడండి చిన్న చిన్న ఉమ్. ఇక్కడ చూడండి రోల్ ఉంది. ఆ, మనకు దీంతో కూడా మనం చట్నీస్ అట్లా చేసుకుంటాం కదా, అవి అన్నీ మనకు కంప్లీట్ గా మనకి ఏమేమి అవసరం ఉంటాయో అవి ఏం కావాలన్నా మనం ఇక్కడికి వచ్చినామంటే అన్నీ తీసుకోవచ్చు. ఈ ఏరియానే మొత్తం అంతా మన వాళ్ళే ఉంటారు. సో మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ ఏం ఇబ్బంది ఏం లేదు, కాకపోతే ఎక్కువ ఖర్చు అంతే. సో మనం చూసుకొని ఖర్చు పెట్టుకోవాలి. అన్ని దొరుకుతున్నాయి కదా, అన్ని దొరుకుతున్నాయి కదా అని చెప్పి మనం కానీ తీసేసుకున్నాం అనుకోండి, ఇంత అయ్యే ఖర్చు ఇంత అవుతుంది. సో చూసుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. నేనైతే చాలా తక్కువ అన్నమాట తీసుకోవడం. ఇది అన్నమాట ఇక్కడ మేము మల్లెపూలు అంకుల్కి మేము చెప్పాము, ఆ, ఇట్లా అంటే వీడియో తీసుకుంటూ వస్తే ఇట్లా చాలా మంది అడుగుతున్నారు మల్లెపూలు ఎక్కడ దొరుకుతాయి అనేసి, అందుకని చూపిద్దాం అనేసి అంటే అంకుల్ కూడా ఓకే అన్నారనమాట, ఏం చెప్పకుండా. Thank you uncle.
Thank you.
Okay uncle, మళ్ళీ వస్తాం.
Okay, thank you.
See you.
అదన్న అక్కడ కనిపిస్తుంది పూజా స్వీట్స్, ఆ చాలా బాగుంటాయంట. మా ఆయన అయితే ఎప్పుడు ఆ పూజా స్వీట్స్ పూజా స్వీట్స్ అనేసి చెప్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళ కొలీగ్స్ కి కూడా నేర్పించేశారంట. ఆ మీరే చెప్పండి.
పూజా స్వీట్స్ చాలా బ్రాంచెస్ ఉన్నాయి. స్వీట్స్ బాగుంటాయి. అంటే నేను ఎక్కువ అవే వీటిల్లోనే ట్రై చేసా. మా ఆఫీస్ వాళ్ళకి కూడా నా- చాలాసార్లు తీసుకెళ్ళి ఇచ్చా. మన ఫెస్టివల్ దివాళీకి కానీ నేను ఏదన్నా ఫెస్టివల్ జరిగితే మన ఇండియా ఫెస్టివల్ మాది అని చెప్పి స్వీట్స్ తీసుకుని లడ్లు ఇస్తా, లడ్లు బాగా తింటారు. చూసారా ఇక్కడ కూడా పానీపూరి రెడీమేడ్ అమ్ముతున్నారు లోపల. ఆ, మన లోకల్ పొద్దులే బాగోదు.
జస్ట్ ఇదంతా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే.
సరే. అన్ని దొరుకుతాయి మాకు, ఇది దొరకదు ఇది దొరకదు అని కాకుండా ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మేము దగ్గరలో ఉన్నాం కాబట్టి వచ్చి చూపించాము. అన్నీ దొరుకుతాయి కానీ మన ఫీల్ ఉండదు.
కానీ టేస్ట్ అంతా ఏం అనిపించదు. కానీ
కూరగాయల కోసం ఎక్కువ మేము వస్తూ ఉంటాము, ఎందుకంటే కూరగాయలు అయితే బాగా ఉంటాయి. కంపేర్ టు నాన్ వెజ్ మేము ఎక్కువ తినలేం కాబట్టి, అంటే ఈ చికెన్ నచ్చలేదు తనకి, సో అందుకోసం కూరగాయల కోసం ఎక్కువ వస్తూ ఉంటాం. ఓకే అమ్మ.
హాయ్ చెప్పండి. హాయ్.
ఏం పేరు అడుగు.
హాయ్ ఉమా. ఉమా.
తీసావా?
అనుకోకుండా మీట్ అయ్యాము.
Bye bye.
bye bye.
ఇదే అన్నమాట మా బస్ స్టాప్. మేము వెజిటేబుల్స్ తీసుకునేది కూడా ఇక్కడే. అక్కడ దిగేసి అక్కడ పూలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడికి వెళ్ళి లోపల వెజిటేబుల్స్ మొత్తం
బయట ఉన్న వెజిటేబుల్ తీ పాపా.
వెజిటేబుల్స్ అంతా తీసేసుకుంటాం.
బయట.
మన ఇండియన్ వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంకా మనకు అక్కడ సీజన్ లో దొరకనోటి కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఆ అవి ఏమంటారు, గేగులు, ఆమ్లా అన్నీ ఉంటాయి, ఆకుకూరలు అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి, ఆ ఇక్కడ కూడా మనకు ఫ్రూట్స్ అన్ని కూడా ఉన్నాయి. సో ఇక్కడనే మేము వెజిటేబుల్స్ కూడా తీసేసుకొని ఇక్కడే బస్ ఎక్కితే డైరెక్ట్ మా ఇంటి దగ్గర దిగేస్తాము. ఇదన్నమాట మా షాపింగ్. ఎట్లా ఏంటి ఇండియన్ ఫుడ్ దొరుకుతుందా అని అడిగే వాటన్నిటికీ ఇదే ఈ ఈ స్టామే అన్నమాట ఆన్సర్. ఈ స్టామ్కి వచ్చినామంటే అన్నీ దొరికేస్తాయి. సో నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే చూస్తూనే ఉండండి ER Yamini YouTube channel.